Welcome to Ramoj TV.
చెరువులకు నీళ్లు ఇచ్చిన చరిత్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమైందని పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పేర్కొన్నారు. బుక్కపట్నం చెరువు కింద ఉన్న ఆయకట్టు భూములకు ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డితో పాటు మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి ఆదివారం నీటిని విడుదల చేశారు. ముందుగా బుక్కపట్నం చెరువులో ఉన్న గంగకు రైతులతో కలిసి ఎమ్మెల్యే ప్రత్యేక పూజ చేసి తూముగేట్లు ఎత్తి ఆయకట్టుకు నీటిని విడుదల చేసిన అనంతరం ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మాట్లాడుతూ, ఒకసారి గత చరిత్రను పరిశీలిస్తే ఈ ప్రాంత చెరువులకు నీళ్లు ఇచ్చిన ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వానికి మాత్రమే దక్కుతుందన్నారు. రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులను గత ప్రభుత్వం నిర్వీర్యం చేస్తే టీడీపీ అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ బడ్జెట్లో సుమారు 16,000 కోట్ల పైగా సాగునీటి ప్రాజెక్టులకు నిధులు కేటాయించి వీటికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని గుర్తు చేశారు.
బుక్కపట్నం చెరువు చారిత్రాత్మకమైన చెరువు. ఇది అనంతపురం జిల్లాలో అతిపెద్ద చెరువు. 0.5 TMC capacity ఉంటుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా 10,000 ఎకరాలకు ఆయకట్టు సాగులోకి వచ్చేదానికి అవకాశం ఉంది ఈ చెరువు. ఈ చెరువు మీద తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము చాలాసార్లు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నాం. ఈ హంద్రీ నివాతో దాదాపుగా 3 సార్లు కరువు కాలంలో కష్టకాలంలో నింపడం జరిగింది. రైతులు కూడా పంటలు పెట్టుకోవడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దీని మీద పెద్ద కాన్సన్ట్రేట్ చేయలేదు. కానీ వాళ్ళు చేసిన పనుల్లో ఈ శిలా ఫలకాన్ని పగలగొట్టడమే, అంతకంటే ఎక్కువ పని ఏం చేయలేదు. తిరిగి మనం అధికారంలోకి వచ్చాము. ఇప్పుడు రైతులకు పంటలకు నీళ్ళు ఇచ్చాము. తొందరలోని ఏ నీళ్ళు పోతాయో ఆ నీళ్లు కూడా హంద్రీ నివాకాల ద్వారా నింపి చెరువును సంపూర్ణంగా ఉండేట్టు కాపాడుతాం చెరువును. అదేవిధంగా ఈ చెరువుకు చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ స్ట్రెంథనింగ్ ఆఫ్ బండ్ చేయడము, ఈ జంగల్ క్లియరెన్స్ చేయడము, తర్వాత ఆ వెంకటరమణ స్వామి దేవాలయానికి దారి తీయాలని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు సారే ప్రామిస్ చేశాడు, దాన్ని కంప్లీట్ చేయడము. దీన్ని కూడా టూరిజం ప్రాజెక్టుగా తీసుకొని ఆల్రెడీ బోట్లు వచ్చాయి. దీన్ని ఏ విధంగా చేయాలి, వీలు పడితే మధ్యలో స్వామి యొక్క విగ్రహం కూడా ఒకటి పెట్టాలి అనే ఆలోచనతో ఉన్నాము. హుస్సేన్ సాగర్ ఏ విధంగా ఉందో ఆ విధంగా దీన్ని మార్పు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. తప్పకోకుండా అన్ని విధాలుగా మీరు మా మీద నమ్మకం ఉంచారు, విశ్వాసం ఉంచారు, గౌరవం ఉంచారు కాబట్టి ఇన్ని ఏళ్ళుగా మమ్మల్ని ఎమ్మెల్యే చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మీ అందరూ రుణం తీర్చుకుంటాము. బుక్కపట్నానికి, బుక్కపట్నం చెరువుకు తగిన న్యాయం చేస్తామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
ఇవాళ ఈ బుక్కపట్నం చెరువు దగ్గర ఉన్నాము. చాలా ఆనందంగా ఉంది. నీళ్లు ఇంత ఫుల్ గా ఉన్నాయి అంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వానికి మాత్రమే సాధ్యమైంది అనే చెప్పుకోవాలి. గత 5 సంవత్సరాలకు ముందు మనం చూసాం ఈ చెరువు నిండిండేది. అప్పట్లో ఎలక్షన్ ప్రచారానికి వచ్చినప్పుడు అందరూ ఎలక్షన్ టైంలో చెనక్కాయలు ఒలుస్తున్నారు. కానీ గత 5 సంవత్సరాల్లో అలా పంట పెట్టిండేది నేను చూడలేదు. సరిగ్గా వీళ్ళకి పంట వచ్చి చేతికి ఏదన్నా ఆదాయం వచ్చిండేది కూడా మనం ఎక్కడా కూడా చూడలేదు. కానీ టీడీపీ ప్రభుత్వం ప్రతి ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకెళ్లాలని చాలా గొప్పగా ఇరిగేషన్ కి మాత్రమే దాదాపు 16,000 కోట్లు దీనికి కేటాయించడం జరిగింది అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులకి. ఖచ్చితంగా అన్ని ప్రాజెక్టులు మంచిగా ముందుకొచ్చి ప్రతి ఒక్క రైతుకి ప్రతి ఒక్క ఎకరా భూమికి కూడా నీళ్లు అందేలా చూస్తారు అనే నమ్మకం అయితే నాకుంది. చంద్రబాబు నాయుడు గారి విజన్ అలాంటిది. 2047 కల్లా మన ఊర్లో ఎక్కడ కూడా పేదవాడు అనేవాడు ఉండరు. రైతులకి ఎంత డెవలప్మెంట్ కి ఎంత హెల్ప్ కావాలో, ఎన్ని రకాల టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి అగ్రికల్చర్ లో, అవి కూడా గవర్నమెంట్ ద్వారా మన ప్రజలకి చేరాలనే ఉద్దేశంతో టెక్నాలజీ సెంట్రిక్ అగ్రికల్చర్ డెవలప్మెంట్ కోసం అని చూస్తున్నారు. అది గిన మన జరుపుకోగలిగితే ఆంధ్రప్రదేశ్ will be ముందు రైస్ బౌల్ అనే ఆఫ్ ఇండియా అనేవారు. ఇప్పుడు గత కొద్ది సంవత్సరాలుగా అవి ఏమీ జరగలేకపోవడంతో మనం వెనకపడ్డామనే చెప్పుకోవాలి. కానీ ఇది మళ్ళీ మనం ఆ పేరు మళ్ళీ తెచ్చుకొని రైసే కాదు, అనంతపూర్ రీజన్స్ కొంచెం హార్టికల్చర్ కి అగ్రికల్చరల్ క్రాప్స్ కి కూడా చాలా మంచి ఒక పేరు పొందిన ఒక ఊరుగా మారుతుంది. ఖచ్చితంగా మనము ఆ రంగంలో ఫీల్డ్ లో బాగా డెవలప్మెంట్ చేసుకుంటాం. ఇక్కడ కూడా టూరిజం ప్రాజెక్ట్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. బోటింగ్ మొన్ననే స్టార్ట్ అయింది. త్వరలో ఇక్కడ రెస్టారెంట్స్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఖచ్చితంగా టూరిజం కి కూడా మంచి ఫోకస్ పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు.